నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు ముఖ్యంగా సౌరమాన ప్రకారంగా చూసుకున్నట్టయితే సూర్యుడు తిరుగుతుండేటువంటి కాలాన్ని, ఈ కాలచక్రాన్ని రెండు భాగాలుగా విభజిస్తాం. ఒకటి ఉత్తరాయణం, ఒకటి దక్షిణాయనం. ఉత్తరాయణ కాలం అంతా కూడా దేవతల కాలం, దేవతలంతా కూడా పగలు, దేవతలకు పగలు. దక్షిణాయన కాలం దేవతలకు రాత్రి కాలం అంటాం. అందుకని ఇక్కడ ఉత్తరాయణానికి దక్షిణాయనానికి తేడా ఏంటి అంటే, సూర్య భగవానుడు ఎప్పుడైతే మకర రాశిలోకి ప్రవేశిస్తాడో మకర రాశి నుండి మళ్ళీ దాదాపుగా కర్కాటకంలోకి ప్రవేశం జరిగే వరకు కూడా అది ఉత్తరాయణ కాలం. కర్కాటకంలో ప్రవేశించి మళ్ళీ అక్కడి నుండి మకరంలోకి ప్రవేశించే వరకు దాన్ని దక్షిణాయన కాలం అంటారు. ఇప్పుడు అంటే ఈ జూలై మాసంలో మరి రాబోయేటువంటి కాలంలో కర్కాటక మాస కర్కాటక రాశిలోకి సూర్య భగవానుడు అంటే జూలై మాసంలో పదిహేడవ తారీఖు సూర్య భగవానుడు కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా ప్రవేశించినటువంటి కాలం నుండి ఆరు నెలలు దక్షిణాయన కాలం అంటారు. ఈ దక్షిణాయన కాలం ఏంటి అంటే దేవతలకు రాత్రి కాలం అన్నాం కదా, దేవతలకు రాత్రి కాలం కాబట్టి దేవతలు మనమంతా కూడా ఎప్పటికప్పుడు మనలో ఉన్నటువంటి ఆ భగవంతుడిని, చైతన్యాన్ని లేపి నిలుపుకోవాలి అంటాడు. శాస్త్రీయంగా ఆలోచించినట్టయితే సూర్యభగవానుడు భూగోళాన్ని నుండి కొంచెం దూరంగా వెళ్తాడు. ఇలా దూరంగా వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే మనకి రాత్రుళ్ళు ఎక్కువగాను పగళ్ళు తక్కువగాను ఉంటాయి. రాత్రుళ్ళు ఎక్కువగా పగళ్ళు తక్కువగా ఉండేటువంటి కాలంలో ఏం జరుగుతుందంటే మనం తిన్నటువంటి ఆరోగ్యం పూర్తిగా జీర్ణ జీర్ణ వ్యవస్థ సరిగ్గా సరి పనిచేయదు. దీనివల్ల అనారోగ్యాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అనారోగ్యాలు రాకుండా ఉండాలి అంటే మన ఋషులు చెప్పినటువంటి మార్గం ఏంటి? ఎక్కువగా ధ్యానము, దాంతోపాటు దానం చేస్తూ దేవత ఆరాధన అన్నది ముఖ్యమైనటువంటి భాగంగా ఉండాలి. అందుకే దక్షిణాయన కాలంలో మనం చేసేటువంటి ఎప్పుడు కూడా నిత్యం దేవత ఆరాధన, స్తుతి, ఇష్టదేవత ఆరాధన, ఇలవేల్పు, కులదేవత ఇవన్నీ కూడా మనం చెయ్యాలి అని చెప్తారు. ఈ దక్షిణాయన కాలంలో కూడా మనకు అనేకమైనటువంటి అంటే దేవతా స్తుతి, దేవత ఆరాధన చేసేటువంటివి అనేకం వస్తుంటాయి. అందులో భాగంగానే మొట్టమొదటిగా వచ్చేటువంటిది దక్షిణాయన కాలంలో మనకి శయన ఏకాదశి. పరమాత్ముడైనటువంటి ఆ విష్ణుమూర్తి, స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళాడు. అంటే ఆ పాల సముద్రంలో, పాలకడల్లో శేషతైలపం మీద స్వామి నిద్రలోకి వెళ్ళాడు అన్నది. అలా కాదు, ఈ బలిచక్రవర్తికి ఎప్పుడో వరమిచ్చినటువంటి కారణంగా ఈ నాలుగు నెలలు కూడా ఆయన ఆ బలిచక్రవర్తి పాతాళ లోకంలోకి వెళ్ళి అక్కడ ఉంటాడు బలిచక్రవర్తితో పాటు అన్నది పురాణ కథాకథనం. ఏది ఏమైనా మొత్తానికి మాత్రం స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి తాను తను అందరినీ రక్షించవలసినటువంటి విష్ణుమూర్తి ఇక్కడ కాస్త నిద్రలోకి వెళ్ళాడు. కాబట్టి ఆ పరమాత్మ లేనటువంటి కాలంలో పరమాత్మను నిత్యం తలుస్తూ మనల్ని మనం కాపాడుకోవడం కోసం నిత్య భగవద్ ఆరాధన చేయడం అనేటువంటిది దక్షిణాయన కాలంలో చేయాలి. అంతేకాదు ఇక్కడే ప్రారంభమయ్యేటువంటిది వారాహి నవరాత్రులు కూడా. ఇక్కడ కూడా మనం అమ్మవారిని ప్రార్థించడం, వారాహి నవరాత్రులు చేయడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. దానివల్ల సుఖంగా సంతోషంగా ఉంటారు. ఏది ఏమైనా దక్షిణాయన కాలం కూడా పవిత్రమైనటువంటిది. ఇక్కడ అతి పవిత్రంగా మనం దేవత ఆరాధన చేసినట్టయితే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఈ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం కోసమే ఈ ఉన్నటువంటి ఈ నాలుగు నెలల్లో ముఖ్యంగా వ్రతాలు, అలాగే అంటే సామూహిక వ్రతాలు, సామూహికమైనటువంటి పూజలు అనేవి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటన్నింటినీ ఆచరించి తరించి ఆరోగ్యాన్ని నిలుపుకునేటువంటి సమయం ఈ సమయం కాబట్టి అందరం దేవత ఆరాధన చేద్దాం, ఆరోగ్యాన్ని సరిగ్గా కాపాడుకుందాం. నమస్తే.